Friends, welcome back to our channel RG Vlogs and Food. ఈరోజు మన ఛానల్లో నేను mutton curry as well as mutton dum biryani కూడా చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ దీనికోసం వెల్లుల్లి, అల్లం, అలాగే కరివేపాకు రెడీగా ఉంచుకున్నాను. తర్వాత అంటే మా అమ్మ రెడీ చేసింది అనుకోండి. తర్వాత మటన్ని అంతా ఇట్లా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే దమ్ బిర్యానీ కోసం ఇట్లా మటన్ని ఫస్ట్ మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం పసుపు వేసుకోవాలి, అంటే నానబెట్టుకోవాలన్నమాట. అలాగే తగినంత కారం, మీరు కారం ఎక్కువ తింటారంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. అలాగే ఇంకా మనం ఏమేమి వేస్తామంటే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాము, కొత్తిమీర కూడా వేసుకోవాలన్నమాట దాంట్లోనే. అలాగే మసాలా పౌడర్ ఉంది, గరం మసాలా పౌడర్, అది కూడా వేసుకోవాలి. మటన్ మసాలా అని కూడా దొరుకుతుంది బయట షాప్లో, అది వేసుకోవాలన్నమాట. అండ్ తర్వాత ఏం చేస్తారంటే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అండ్ ఇవన్నీ చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో చూడ్డానికి. అలాగే పెరుగు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే పెరుగు వేసుకుంటేనే మీకు దమ్ బిర్యానీలో అసలైన టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అంటే ఆ గ్రేవీ వస్తుంది. ఇది చెప్పాను కదా, కొత్తిమీర దంచి పెట్టుకున్నది కొంచెం వేసుకోవాలి. తర్వాత మొత్తం దాన్ని కలుపుకోవాలన్నమాట. అన్నిటికీ ముక్కలకి అన్నిటికీ పట్టేలాగా బాగా కిందికి పైకి వేస్తూ తిరగకలపాలన్నమాట. అండ్ దీనికి ఫ్లేవర్, ఎక్స్ట్రా ఫ్లేవర్ ఎక్కడ యాడ్ అవుతుందంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొత్తిమీర వేయడం వల్లనే. తర్వాత మనం ఏం చేస్తామంటే దీన్ని పక్కన పెట్టుకుంటాము. దీంట్లో ఆయిల్ కూడా వేస్తాము. అండ్ తగినంత ఆయిల్ వేసుకోవాలి. మేమైతే 5 గంటల వరకు ఆయిల్ వేసామన్నమాట, 5 స్పూన్లు. మెజరింగ్ స్పూన్ కూడా మీకు చూపిస్తాను. ఆ మెజరింగ్ స్పూన్లో 5 గంటలు ఆయిల్ వేసామన్నమాట. దీన్ని ఈ ఆయిల్ కూడా ఈ ముక్కలకి బాగా పట్టుకుంటుంది. మీరు ఇట్లా కలుపుతూ వేశారంటే. మనకు ఏ కంట్రీకి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా సరే మన బిర్యానీ అలాగే మన ఫ్లేవరింగ్ స్పైసెస్ ఉంటే చాలు, మనము మన ఇండియన్ టేస్ట్ తగిలితే చాలు, మన టేస్ట్ బడ్స్ అనేవి బాగా ఇట్లా లేసి కూర్చుంటాయి అన్నమాట. ఎందుకంటే ఫారెన్ ఫుడ్ అనేది చూస్తే కనుక మీరు అది చప్పచప్పగా ఉంటుంది, అది టేస్ట్ అంతగా బాగోదు. అందుకని చెప్పి మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ఇండియన్ ఫుడ్ చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా సరే ఇండియన్స్. ఫారినర్స్ కూడా దీన్ని ఇష్టపడతారు అనుకోండి. అండ్ తర్వాత మనం ఏం చేస్తున్నామంటే మటన్ కర్రీకి కూడా ఒక పక్క రెడీ చేసుకుంటున్నాము మేము. దానికోసం ఇది మటన్లో సాల్ట్ వేసి అలాగే పసుపు కూడా వేసామన్నమాట. పసుపు వేసేసి దాంట్లో మనం ఏమి నీళ్లు పోయాల్సిన పని లేదనమాట, అది ఆటోమేటిక్గా నీళ్లు ఊరుతుంది. ఎందుకంటే కలిపి చూస్తే కొంచెం చూడండి అక్కడ నీళ్ళు నీళ్ళగా ఉంటుంది చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే కనుక. ఎక్స్ట్రా నీళ్ళు ఏం పోయాల్సిన పని లేదు. ఈ ముక్కలకి మొత్తం పట్టేలాగా ఈ పసుపు అలాగే ఈ మటన్ కర్రీ, మటన్ దమ్ బిర్యానీ అనేది కొంచెం పెద్ద లెంతీ ప్రాసెస్గానే ఉంటుంది. బట్ చాలా ఓపికతో చేసుకోవాలి మనము, ఎందుకంటే ఇంట్లో చేసుకుంటేనే కొంచెం హెల్తీగా మనం చేసుకోగలం కదా. అండ్ దీంట్లోకి మనం ఆయిల్ కూడా వేస్తున్నాం అనమాట మళ్ళీ. అండ్ ఆయిల్ అనేది 3 స్పూన్స్ వేసాము, అప్రాక్సిమేట్లీ 3 to 4 spoons. మనం ఆయిల్ ఎక్కువ తింటామా తక్కువ తింటామా దాన్ని బట్టి సరి చూసుకొని వేసుకోవచ్చు. దీంట్లో చూసుకుంటే మీరు అబ్జర్వ్ చేస్తే నీళ్లు చూడండి ఊరిపోయాయి, మేము అసలు చుక్క నీళ్లు కూడా వేయలేదు. ఇట్లా కుక్కర్లో ఉడికిస్తే బెనిఫిట్ ఏంటంటే తొందరగా ఉడికిపోతాయి. మీరు ఇంకా మెత్తగా ఎక్కువగా త్వరగా ఉడకాలంటే ఒక పప్పాయ ముక్క అయినా వేయచ్చు, లేకపోతే కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, కొబ్బరి చిప్పను కూడా పెడితే తొందరగా ఉడుకుతుందన్నమాట. ఇక్కడ మొత్తం ఒక 7-8 విజిల్ల వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే ఇది గంట సేపు పక్కన పెట్టుకున్నాం కదా దమ్ బిర్యానీ కోసం, అంటే నేను 2 రెసిపీస్ అట్ ఏ టైం చూపిస్తున్నాను అనమాట. దాన్ని కొంచెం ఉడికించాలి స్టవ్ మీద పెట్టి. ఇక్కడ ఇటుపక్క ఏమో కుక్కర్లో ఇది కర్రీ చేస్తున్నాం అనమాట. దీంట్లో కారం వేసాము, ఇంతకుముందే పసుపు యాడ్ చేసుకున్నాం కదా, ఒకవేళ అవసరమైతే మళ్ళీ వేసుకోవచ్చు. మళ్ళీ దీంట్లో మసాలా వేసుకోవాలి. ఫస్ట్ వేసిన మసాలా ధనియాల పొడి అది బిర్యానీ కోసం, ఇదేమో కర్రీ కోసం, మటన్ కర్రీ కోసం అనమాట. దీంట్లో చూడండి అవసరమైతే మళ్ళీ నీళ్లు పోసుకోవచ్చు అనమాట గ్రేవీ కోసం. అలాగే మనము కొత్తిమీర పేస్ట్ కూడా వేసుకోవాలి, అలాగే కొబ్బరి కూడా వేసుకోవాలన్నమాట. ఒక 5 టీ స్పూన్ల దాకా కొబ్బరి వేసుకున్నాను. అండ్ కొబ్బరి వేసుకున్న తర్వాత ఇది ఉడుకుతూ నీళ్ళంతా సపరేట్, నూనె సపరేట్ అవుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అలాగే టమాటోలు కూడా వేయాలన్నమాట.
ఈ టమాటాలు ఇవన్నీ మేము ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాము. ఏ ఫుడ్కైనా ముందు ప్రిపరేషన్ చేసుకుంటే చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. మనము అటువైపు ఏమో దమ్ బిర్యానీ కోసం కొబ్బరి కూడా వేసామన్నమాట అటువైపు ఉన్న గిన్నెలో. నెక్స్ట్ మళ్ళీ దీన్ని కుక్కర్ మూత ఉంచేసి మళ్ళీ ఉడికిస్తున్నాము స్పైసెస్ వేసిన తర్వాత. ఇక్కడ చూడండి, ఈ స్పైసెస్ వచ్చేసి మనం బిర్యానీ కోసం యూజ్ చేస్తున్నాము. అనేవి మనం రెగ్యులర్గా వాడేవే. అంటే మనము లవంగాలు, మిరియాలు అవన్నీ పెట్టుకున్నాం అనమాట. జాపత్రి, ఒక పువ్వు అదన్నీ రెడీగా పెట్టుకున్నాము. తర్వాత ఏం చేస్తున్నామంటే ఇవన్నీ ఆయిల్లో వేస్తున్నాను అనమాట. పువ్వు, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు, వీలైతే యాలకులు కూడా వేసుకోవచ్చు. అలాగే బిర్యానీ ఆకు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మధ్యలోకి చీల్చి వేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఆయిల్ పోయాలి. అంటే ఇక్కడ బాస్మతి రైస్తో చేస్తున్నాం బిర్యానీ అనేది. బాస్మతి రైస్ 2 గ్లాసులు, మామూలు రైస్ 1 గ్లాసు తీసుకొని కలిపి 2 ఉడికిస్తున్నాం అనమాట. అట్లా ఎందుకంటే ఓన్లీ బాస్మతి రైస్ అంటే టేస్ట్ రాదు ఈ దమ్ బిర్యానీకి, అందుకని 2 కలిపి వేస్తున్నాము. అండ్ అప్రాక్సిమేట్లీ మనము ఒక 3 గ్లాసులు తీసుకున్నాం కదా, మూడింటికి 7-8 గ్లాసులు వేసామన్నమాట వాటర్. అండ్ అది 80% వరకు ఉడకాలి బియ్యం అనేది. ఉడికిన తర్వాత దాన్ని వంచి ఇట్లా పెట్టుకోవాలన్నమాట, సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ ఏం చేసామంటే ఉల్లిపాయ ఉంది కదా, ఉల్లిపాయని కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసి దమ్ బిర్యానీ కోసం ఫస్ట్ మనం అన్నాన్ని స్ప్రెడ్ చేసేసి దాని మీద ఉల్లిపాయలు వేస్తున్నాం అనమాట. అండ్ ఉల్లిపాయలు, అలాగే పుదీనా ఆకు. ఈ పుదీనా ఆకు రైస్ ఉడికేటప్పుడు కూడా వేసాము, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాము. రైస్ ఉడికేటప్పుడు పలుకులు పలుకులుగా రావడానికి, విడివిడిగా రావడానికి నిమ్మరసము అలాగే పుదీనాకు వేసాము. ఇప్పుడు కూడా వేస్తున్నాం అనమాట. అండ్ కొత్తిమీర కూడా చల్లుకోవాలి అన్నంలో. అంటే ఇది అంతా వంచేసిన తర్వాత అనమాట, అన్నం అంతా ఉడికిపోయిన అన్నాన్ని మనం తీసుకున్నాము. ఇక్కడ కర్రీ అనమాట. ఈ కర్రీ అయింది కదా మనకి మటన్ కర్రీ. అంటే సపరేట్గా బిర్యానీ కోసం చేసిన కర్రీ ఉంది కదా, అంటే పెరుగేసి కలుపుకున్నాం చూడండి, దాన్ని మనము స్ప్రెడ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ మొత్తం మళ్ళీ ఇంకొక లేయర్ అన్నం వేసి దాని మీదనే కర్రీ వేసిన దాని మీదనే ఇంకో లేయర్ అన్నం వేసి మళ్ళీ పుదీనాకు వేసి అలాగే బిర్యానీ ఆకు అవి ఉంటే అవి కూడా వేసేసి కొత్తిమీర చల్లుకోవాలి. అలాగే దీని మీద కూడా మళ్ళీ ఇంకొక లేయర్ కర్రీని పరుస్తామన్నమాట. అంటే అది గ్రేవీ మటన్ దమ్ బిర్యానీకి మటన్ వేస్తున్నాం అనమాట. దాని మీద ఇంకో లేయర్ స్ప్రెడ్ చేస్తున్నాం. అలాగే ప్రతి లేయర్కి మనం ఏం చేస్తున్నామంటే ఒక ఉల్లిపాయని ఆయిల్లో ఫ్రై చేసిన ఉల్లిపాయని కూడా స్ప్రెడ్ చేస్తున్నాం. ఆ ఉల్లిపాయ మీరు స్ప్రెడ్ చేసుకుంటే కనుక ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఇట్లా లేయర్స్ లేయర్స్ 3 to 4 layers దాకా ఇలా పరుచుకుంటూ వెళ్ళాలి. అంటే ఇది స్ప్రెడ్ చేసేటప్పుడు మనం స్టవ్ ఏమీ ఆన్ చేయము, స్టవ్ ఆఫ్లోనే పెట్టి ఇదంతా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మూత ఉంచేసి ఒక 2 మినిట్స్ దాకా మొత్తం అంతా దమ్ అయ్యేలాగా పైన ఏదన్నా బరువు పెట్టి పెట్టాలన్నమాట. కానప్పుడు బాగా స్ప్రెడ్ అవుతుంది. చూడండి, మటన్ దమ్ బిర్యానీ అలాగే మటన్ కర్రీ చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. అండ్ దానిలోకి తోడుగా ఉల్లిపాయ అలాగే నిమ్మరసం. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Bye bye.